కారణం లేకుండా తీసుకున్న ప్రతి ఒక్క ట్రేడు మన అకౌంట్లో రూపాయిని కాదు, మన ఆత్మవిశ్వాసం మీద కొడుతుంది దెబ్బ. చార్ట్ బాగుంది అనిపించింది అనుకుంటాం, అది trading కాదు. రాత్రిపూట రోడ్డుపై లైట్ చూసి దూకిన పిచ్చోడి పని. Market దేవుడు కాదు, మన ఎమోషన్స్కి ఫుల్ స్టాప్ పెట్టాలి. Market అనేది నిర్దాక్షిణ్యమైన న్యాయాధిపతి. కారణం లేని entry, stop loss లేని హోప్, అది క్యాండిల్స్తో మనం రాసుకున్న Suicide note లాంటిది. ఒకసారి కాదు, ప్రతిసారి ఈసారి trade సక్సెస్ అవుతుందిలే అని అనుకున్న ప్రతిసారి market నవ్వుతుంది, మనల్ని చూసి కాదు, మన అజ్ఞానాన్ని చూసి. కారణం లేకుండా తీసుకున్న ప్రతి ట్రేడ్కి ప్రతిసారి Loss రావడం అనేది యాదృచ్ఛికం కాదు, అది మ్యాథ్స్. క్రమశిక్షణ లేకపోతే నీ చార్ట్ అనేది ఒక జాతకం అవుతుంది, నీ Trade అనేది ఒక జూదం అవుతుంది, నీ భవిష్యత్తు ఒక ఊహ అవుతుంది. గుర్తుపెట్టుకో, కారణం ఉన్న ట్రేడరు ఒక యోధుడు, కారణం లేని ట్రేడరు ఒక శవం. మార్కెట్లో డబ్బు పోతే అది బాధ కాదు, కారణం లేకుండా పోతే అది పాపం. సో ప్రతిసారి మనం తీసుకునే ట్రేడ్కి రీజన్ ఫస్ట్ ఉండాలి, రీజన్ తర్వాత trade ఉండాలి. హోప్ అనేది ఎప్పటికీ ఉండకూడదు. Subscribe to Mind Power Vault. Thank you.